సో మన జీవితంలో క్లారిటీ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో కన్ఫ్యూజన్ ఉందనుకో మనం మన జీవితంలో ఏమీ సాధించలేం. సో మన జీవితానికి అంతిమ లక్ష్యం ఏంటిది, మనకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, అసలు మన జీవితంలో మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం, మన పుట్టుకకు పరమార్థం ఏంటిది, సో అది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అయితే మనకు మనం వేసే ప్రతి అడుగు మీద క్లారిటీ ఉండాలి. సో మన జీవిత లక్ష్యంలో మనం ఈరోజు ఏం చేయాలి, సో రేపేం చేయాలి, నెక్స్ట్ వీక్ ఏం చేయాలి, వచ్చే నెల ఏం చేయాలి, లేదంటే వచ్చే సంవత్సరం ఏం చేయాలి, అదేవిధంగా వచ్చే 5 సంవత్సరాలలో ఏం చేయాలి, 10 ఇయర్స్లో ఏం చేయాలి, 20 ఇయర్స్లో ఏం చేయాలి అనేటటువంటి క్లారిటీ మనకు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. చాలామంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాగానే సో ఏదో ఒక జాబ్కు క్రాక్ చేద్దామని చెప్పేసి వస్తూ ఉంటారు. మన మైండ్లో ఏదో ఒక జాబ్ ఉంటే అని ఇట్లా ఉంటే కన్ఫ్యూజన్లో ఉంటే ఈ కన్ఫ్యూజన్లోనే చాలా సంవత్సరాలు వృధా అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకనే మనకు క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కొడదాం అనుకుంటున్నాం అంటే ఇప్పుడు నేను ఎలక్ట్రికల్ ఫీల్డ్ చదివిన అనుకో, ఆ ఫీల్డ్కి తగ్గ జాబా, లేదంటే నేను రైల్వేలో పోయే ఇంట్రెస్ట్ ఉందా, లేకుంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి పోవాలనా, లేకుంటే బ్యాంకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉందా, లేకుంటే ఇన్సూరెన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నదా. సో ఇట్లాంటివి మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకోటి, ఆ ఫీల్డ్లోకి మనం ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాం, సో ఆ ఫీల్డ్లో మనకున్నటువంటి ఆసక్తి ఏంటిది అనేటి ఒక్కసారి మనము క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మన జీవితం పైన క్లారిటీ ఉన్నట్టయితేనే, మన లక్ష్యం పైన క్లారిటీ ఉన్నట్టయితేనే మనం దాన్ని సాధించగలుగుతాం. ఒకవేళ లక్ష్యం మీద క్లారిటీ లేదనుకో, దాన్ని సాధించాలన్నటువంటి ఇంట్రెస్ట్, ఆ సంకల్పం అనేది మనకు రాదు ఫ్రెండ్స్. అందుకనే జీవితంలో కన్ఫ్యూజన్ వద్దు, క్లారిటీతో ఉండండి. సో ఆ క్లారిటీ మీకు విజయాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.